అందరికీ నమస్కారములు. ఈరోజు మా ప్రియతమైన నాయకులు, తెలంగాణ జాతిపిత, తెలంగాణ గాంధీ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు KCR గారు కరీంనగర్కి వస్తున్నారు. ఎందుకంటే తెలంగాణలో పార్లమెంట్ ఎలక్షన్ ప్రచారంలో భాగంగా BRS పార్టీకి భారీ మెజార్టీతో గెలిపించాలని ఉద్దేశించి ప్రసంగించడానికి కరీంనగర్కి వస్తున్నారు. వారికి కరీంనగర్ BRS minority పక్షాన హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము కరీంనగర్ 24 డివిజన్ నుండి, శివాజీనగర్ నుండి పెద్ద ఎత్తున నేను సయ్యద్ నయీం, మైనార్టీ సీనియర్ నాయకుడిని, నాతోని నాహిద్, వాహిద్, వాహిజీ భాయ్, సలీం భాయ్, తక్దీర్, మొత్తం వాడకట్టు యూత్ ఆరు పెద్ద మనుషులు అందరం కలిసి మేము ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వెళుతున్నాము. ఈ సందర్భంగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, కారు గుర్తుకు ఓటేయండి. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన party car, BRS party. Telangana కోసం పార్లమెంట్లో గళం విప్పే పార్టీ BRS party. కాబట్టి వినోద్ కుమార్ గారికి ఒక మంచి మేధావి, ఎడ్యుకేటెడ్ పర్సన్ కాబట్టి తెలంగాణను అనేక విధాలుగా అన్ని సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి, కరీంనగర్ సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి, గతంలో ఎంపీగా చేసినప్పుడు ఎన్నో అభివృద్ధి చేసినారు. కాబట్టి మరొకసారి అవకాశం ఇవ్వాలని మేము కోరుతూ జై తెలంగాణ! వినోదన్న గారి నాయకత్వం! వినోదన్న గారి నాయకత్వం! జై తెలంగాణ!